నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో టిపిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని, అదే టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారని, వరి అంటే ఉరి అని చెప్పిన కలెక్టర్ వెంకట్రామిరెడ్డి పేదల భూములను ప్రభుత్వానికి అప్పచెప్పాడని విమర్శించారు. ఆయన రైతులపై ప్రేమ వర్షం కురిపిస్తున్నారని ఎద్దేవా చేశారు. అదే రీతిగా బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు దుబ్బాకలోనే గెలవలేకపోయిన ఆయన మెదక్ ఎంపీ నియోజకవర్గంలో చెల్లని రూపాయి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే నమ్మకమని, నమ్మకమంటేనే కాంగ్రెస్ అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ బీజేపీలు తోడుదొంగలే అని ఆయన అన్నారు. ప్రజలు ఈ రెండు పార్టీలను నమ్మి మోసపోవద్దని, రెండు పార్టీలకు ఓటు వేయకుండా చిత్తు చేసి ఓడించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును మెదక్ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ కన్వీనర్ విప్లవ్ కుమార్, సేవాదల్ జిల్లా అధ్యక్షులు జహీరుద్దీన్, కోనాపూర్ సొసైటీ డైరెక్టర్ మామిడి సిద్ధరాములు, రైతు యువ నాయకులు సాకేత్ రెడ్డి పాల్గొన్నారు.
స్లోగన్స్ జర్ర స్లోగన్స్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
కాంగ్రెస్.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నీలం మదన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై. చేసిన తర్వాత ఓ లేకుండా బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు ఇబ్బందికరంగా చేసి ఎలక్షన్ కమిషన్కు ఇబ్బంది చేసి ఇప్పుడు నైన్త్ వరకు, రేపటి వరకు అందరి అకౌంట్లో రైతు బంధు పడేయాల్సిన టై సమయంలో నోటికాడ రైతు నోటికాడ కూడును నాశనం చేసిన రెండు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను రైతులు ఖచ్చితంగా ఒడగొట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ లేని దాన్ని ఉన్నట్లు, ఉన్నది లేనట్లు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి నాటకం ఆడుతున్నది. ఎందుకంటే కరెంటు ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, వడ్లు కొంటలేరు అంటారు. ఖచ్చితంగా అన్ని కొంటున్నాం. ఒకటి మాత్రం నిజం, మాకు సమయం లేదు. రెండు మూడు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి ఎలక్షన్ కోడ్ వస్తుంది. కొన్ని మేము ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అది మహిళలకు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. జీరో కరెంట్ బిల్లు వస్తున్నది, ఈ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వస్తున్నది, తర్వాత ఇది ఫ్రీ బస్సు ప్రయాణం చేస్తున్నారు. తర్వాత ఈ ఈ ఇండ్లది ఇండ్లకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు, మామూలుగా బీసీలకు అంటే జనరల్గా ఐదు లక్షల రూపాయలు, తర్వాత ఈ ఆరోగ్యశ్రీ అనేది కూడా ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది. నిజానికి కొన్ని ఇబ్బందులు జరగవచ్చు, కానీ సమయం లేక రెండు మూడు నెలల లోపల ఇవి చేయలేకపోతున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా చేస్తాం. ఇవి బీజేపీ బీఆర్ఎస్ అనేటి రెండు ఒకే నాణంలో, ఒక దిక్కు బీజేపీ అనుకోండి, ఒక దిక్కు బీఆర్ఎస్ అనుకోండి, రెండు కలిసిన నాటకాన్ని ప్రజలు గమనించండి. ఎటు వేసినా ఆ రెండు పార్టీలకు ఏ ఓటు వేసినా అది చెల్లని రూపాయే. ఇక్కడ రామాయంపేటలో చెప్పాలంటే మల్లె చెరువులు వేసినట్టే బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి వేసినా. రెండింటి గురించి చెప్పాలనుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ గురించి సుమారుగా మనము కాంగ్రెస్ పార్టీ పార్టీ ఒక బీద బడుగు వర్గాల అభ్యర్థికి ఇక్కడ ఇయ్యడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధిక సంపన్నుడు. ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి అంటే తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి సంబంధం లేని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, రియల్ ఎస్టేట్ వ్యాపారి బిజినెస్ మెన్ అండ్ ఒక ఎంప్లాయ్ ఎంప్లాయీగా ఉండి ఆయన ఎన్ని నష్టాలు చేసిండు. ఆయన వెంకట్రామరెడ్డి కలెక్టర్గా ఉండి ఏం చెప్పిండు, రైతులు వరి వేసుకుంటే ఒరి అని ఎన్నో సందర్భాలుగా చెప్పడం జరిగింది. అది ప్రత్యక్షంగా తెలవడం ఉంది. ఇంకోటి, బీదలకు భూ ఆక్రమణ చేసి వాళ్ళకి సరైన ధర ధర ఇవ్వకుండా భయపెట్టించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు చేసిండు. ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రాన్ బా బాండ్ల రూపకంగా వాళ్ళది రాజ్ పుష్ప అనే కన్స్ట్రక్షన్ నుంచి యాభై కోట్ల రూపాయలు ఇచ్చిండు. అంటే ఆయన ఎంత లబ్ధి పొందిండు గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వ భూములు అనుకోండి, యాక్షన్లో కూడా భూములు తీసుకోవడం జరిగింది. దాంట్లో లబ్ధి పొంది మాత్రం ఆయన టికెట్. ఇప్పుడు మనకు ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఈ మెదక్ జిల్లాలలో ఉద్యమకారులు ఎవరు లేరా? ఎందుకు ఇచ్చిండు? డబ్బులు ఉన్నోడని ఇచ్చిండ్రట. సెకండ్, ఇతను రఘు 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 ఇది బీజేపీ క్యాండిడేట్. బీజేపీ క్యాండిడేట్ ఏం చేసిండు? అతను దుబ్బాకలనే గెలవ గెలవలేకపోయిండు. మూడు సంవత్సరాల ముందు డెబ్బై ఐదు వేల ఓట్లు, డెబ్బై ఐదు ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. ఈరోజు అన్నీ పోయి మామూలుగా డిపాజిట్ కూడా రాలేదు. దుబ్బాకల చెల్లని రూపాయి మెదక్ల మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో చెల్లది. ఆయన అన్ని జూటా మాటలు చెప్పిన మాటలు ఎవరు కూడా నమ్మలేదు. దుబ్బాక ప్రజలకు వాళ్ళకు బాగా తెలుసు. మెదక్ నియోజకవర్గ ప్రజలు కూడా ఖచ్చితంగా ఈరోజు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే నమ్మకం, నమ్మకం అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రతి గ్యారంటీని నెరవేర్చడానికి ముందుంటుంది. ప్రతి గ్యారంటీలో ప్రతిది కూడా నెరవేరుస్తుంది. దాన్ని ప్రజలు నమ్ముతారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. లక్ష ఓట్ల మెజార్టీతోని ఈరోజు నీలం మధు గారు గెలుస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ, వీళ్లకు బీజేపీ బీఆర్ఎస్లు తొత్తు ఈరోజు కా ఎందుకు చేస్తున్నారంటే కవిత బెయిల్ కోసానికే ప్రయత్నం చేస్తుంది. కవిత బెయిల్ వస్తుంది అని దాంట్లో ఏదో లాలూచి పడి ఇద్దరు కలిసి పోటీ చేస్తుండ్రు. ఇద్దరిని ఓడగొట్టాలని సందర్భంగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఇప్పుడు ఎన్నికల సమయం కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉన్నది. అయితే బీజేపీ మరియు బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఏంటంటే అదే పాత డ్రామా, అదే పగటేషాలు వేసుకుంటా మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి కేవలం అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను మోసం చేస్తున్నారు. హరీష్ రావు మొన్న వచ్చిండు, ఆయన ఏమన్నాడంటే ఇంతకుముందు ఒక ఫైవ్ ఐదు సంవత్సరాల కింద ఎలక్షన్లు అయినప్పుడు నేను రామాయంపేటను దత్తత తీసుకుంటున్నా అని అన్నాడు. దత్తత తీసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడైనా నువ్వు రామాయంపేటలో అడుగుపెట్టినావా హరీష్ రావు గారు? నేను అడుగుతున్నా. మరి అభివృద్ధి చేస్తా అని ఏదన్నా ఒక్క వీధి, ఒక్క వాడ, ఎక్కడన్నా ఒక బోరు, ఒక నల్ల ఏమన్నా ఇది చేసినావా? ఎప్పుడు చేసినావు? ఏడ చేసినావు? నువ్వు సిద్దిపేటలో చేసినావు, మొత్తం ఇక్కడి మొత్తం తీసుకుపోయి సిద్దిపేటలో పెడుతున్నావు. కానీ నువ్వు మళ్ళీ అదే మాయమాటలు చెప్పి ఇప్పుడు మభ్యపెట్టేందుకు వస్తున్నావు, కానీ నీది చెల్లదు. ఎందుకంటే ప్రజలు అలర్ట్ అయిపోయారు. బీఆర్ఎస్ అని అంటే తరిమి కొట్టాలే తప్ప బీఆర్ఎస్కు ఓటు వేయొద్దు అనేసి ఒక్కొక్కరు కసిగా మీ కసి మీద ఉన్నారు. మీరు దయచేసి రావద్దు, ఇంట్లో కూర్చొని ఏవేవైతే మీరు కుంభకోణాలు చేసుకున్నారో దాని మీద దృష్టి పెట్టి ఆ కేసుల నుంచి బయటపెట్టే బయటపడేటందుకు చూసుకోరు. అంతే తప్పితే నువ్వు కూడా జైలు జైలుకి పోతావు. ఎట్లయితే కే కవిత పోయింది కదా, అట్లా నువ్వు కూడా నీ కూడా టైం వస్తుంది, నువ్వు మళ్ళా నీ బొమ్మాది అందరు కూడా జైలుకి పోతారు త్వరలో. అయితే ప్రజలను కోరుకునేది ఏంటి అని అంటే ఇప్పుడు వీళ్ళ మాటలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తారు. ఏం ప్రచారం చేస్తారు? జై శ్రీరామ్ అంటూ. ఇది సెంటిమెంటే. జై శ్రీరామ్కు ఎన్నికలకు ఏమైనా సంబంధం ఉన్నదా? జై శ్రీరామ్ మీ వ్యక్తిగతం సెంటిమెంట్ అనేది అది దేవుడు, దేవునికి ఎలక్షన్కి ఏమైనా సంబంధం ఉందా? మీరు మాయమాటలు చెప్పి సెంటిమెంట్తో ఓట్లు దండుకుంటామని చూస్తున్నారు, కానీ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు ఇవన్నీ సెంటిమెంట్లు ఇవన్నీ మా ప్రజల మీద మోపద్దు, అర్థమైందా? ఇంకోటి ఏంటంటే బడు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి నీలం మధు గారు. నీలం మధు గారు కింది స్థాయి నుంచి వచ్చినాడు, నిరుపేద. ఆయన ఏంటంటే ప్రతి పౌరుని కష్టం, ప్రతి రైతు కష్టం అనేది ఆయనకు తెలిసి ఉంటుంది. అందుకే ప్రజలను కోరుకునేది ఏంటంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. నీలం మధు గారిని గెలిపించుకుంటే మనం ఇక్కడ డబల్ ఇంజన్ సర్కార్, ఇక్కడ మనది స్టేట్లో కూడా మన సర్కార్ ఉంటుంది, సెంట్రల్లో కూడా మన సర్కార్ ఉంటుంది. కాబట్టి మనం అభివృద్ధి అనేది చాలా ఎక్కువ చేసుకోవచ్చు. వీళ్ళని ఓట్లు వేస్తే మనం మా మా అన్నగారు చెప్పినట్టు మల్లెచెర్లో వేసినట్టే, అంతే తప్పితే దాంతో లాభం ఏం లేదు. కావున ప్రజలందరూ దయచేసి చాలా చాలా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. నిన్న బక్వాస్ రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ గారు, మొన్న హరీష్ రావు గారు రామాయంపేటకు వచ్చి, నిన్న మెదక్కి కేసీఆర్ గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ పైన దుమ్మెత్తి పోస్తున్నారు.
అలాగే బేకార్ జనతా పార్టీ వాళ్ళు కూడా రఘునందన్ రావు గారు కూడా వచ్చి మొగోళ్ళను ఆడోళ్ళను అంటే భార్యాభర్తలను విడదీసి ఓట్లు గుంజుకోవాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇది ఎక్కడదా న్యాయం? మూడు పిల్లలను విడగొట్టి నీ రాజకీయ స్వార్థం కోసం ఓట్లు అడుగుడు. బీజేపీ పార్టీ వాళ్ళు ఆలోచన చేయండి, మీరు చెప్పండి కూడా. నెహ్రూ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే నిన్న మొన్న మన్మోహన్ సింగ్ వరకు కూడా ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది, ఎన్ని ప్రైవేట్ సంస్థలను నిర్మించింది ఒకసారి ఆలోచన చేసి చూడండి. చూస్తే అర్థమవుతుంది. అదే మోడీ గారు ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజేషన్ చేసి ప్రజల కడుపుల్ని కొట్టిండో చూడండి. అదానీలకు అంబానీలకు దోషిపెట్టడం తప్ప బీజేపీ పార్టీ ప్రజలకు చేసింది ఏం లేదని చెప్పి చెప్తున్నారు. ఏదైతే నల్లధనం బయట దాచిపెట్టిరో ఆ నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో జీరో అకౌంట్స్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పారు. ఆ పదిహేను లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళు బీజేపీకి యథేచ్ఛగా ఓటేసుకోవచ్చు అని చెప్పి సవినయంగా కోరుతున్నాను. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలా. ఎందుకంటే ప్రజల పార్టీ. ముఖ్యమంత్రి గారు హరీష్ రావు గారు అంటారు, మాజీ ముఖ్యమంత్రి సారీ కేసీఆర్ గారు, వీరు హరీష్ రావు అంటారు. మరి మీకు డబ్బులు పడ్డాయా, రైతు బంధు పడ్డదా అని అన్నారు. మరి రైతు బంధు పడ్డదా అని చెప్పి అడిగేటోళ్ళు పోయి ఈసీకి ఎందుకు కంప్లైంట్ చేసిరాయా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు? ఈ తొమ్మిదో తారీఖు వరకు మిగిలిన ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు మొత్తం రైతు బంధు రైతు భరోసా కింద అందరి అకౌంట్లలో పడేటి. ఆ పడే నాలుగు రూపాయలను కూడా వాళ్ళ కడుపు కొట్టి మీరు గుంజుకొని ఇప్పుడు ఆఫ్టర్ ఎలక్షన్స్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మేము ఎందుకు ఇవ్వట్లేదు? మీరు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి తొమ్మిది సంవత్సరాలు తీసుకున్నారు. మేము అంత వచ్చి వంద రోజులే అవుతున్నది. ఈ వంద రోజులలో మేము ఇచ్చిన హామీలు ఆరు హామీలను సాధ్యమైనంత వరకు మేము వాటిని అమలు చేయడం జరిగింది. మీకు తెలియదా అయ్యా, మీరు తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వాన్ని పాలించారు. ఎలక్షన్ కోడ్ వస్తే ప్రభుత్వ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పి తెలియదా? తెలిసి ప్రజలకు కల్లిబొల్లి మాటలు చెప్పి మీరు ఎందుకు మభ్య పెడుతున్నారు? ఓట్లు దండుకోవడం కోసం. ప్రజలేమి అప్పట్లాగా కేసీఆర్ గారు కదా ఎప్పుడు ఫుల్ఫ్లా ఉంటాడు, ప్రజలందరూ కూడా ఫుల్ఫ్లానే ఉంటారని చెప్పి అనుకుంటాడు.
ఇక పచ్చ కామెరలోనికి లోకమంతా పచ్చగా కనబడుతుంది అన్నట్టు అదే ధోరణిలో వాళ్ళకు ప్రజలకు చెప్తే ప్రజలు ఈరోజు వివేకవంతులయ్యారు. ప్రతి దాన్ని గమనిస్తున్నారు, ఎవరేం చెప్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అన్నీ గమనించుకుంటా ప్రజలు ముందుకు వస్తున్నారు. ప్రజలు ఇప్పుడు మా పక్షాన్నే ఉన్నారని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాము. మమ్మల్ని నమ్మిండ్రు, మేము ప్రజలను నమ్మినాం, వాళ్ళు మమ్మల్ని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసే విధానంగా తీసుకొచ్చారు. అదేవిధంగా నీలం మధు గారికి కూడా చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారు, గెలిపిస్తున్నాం కూడా అని కూడా మేము ముక్త కంఠంతో చెప్తున్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంటు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో దళితులకు, గిరిజనులకు భూమి జాగాలు ఇవ్వడం జరిగింది, పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి కేసీఆర్ గారు మూడు ఎకరాలు మీరు దళితులకు భూమి జాగాలు ఇస్తామని చెప్పి అన్నారు, ఎంతమందికి ఇచ్చారు? ఎంతమందికి పట్టాలు ఇష్యూ చేసిర్రు? రుణమాఫీ చేయడానికే మీకు తొమ్మిది సంవత్సరాలు పట్టింది. అదే కాంగ్రెస్ పార్టీ గతంలో రుణమాఫీ చేస్తామని అన్నది. లక్ష, రెండు, మూడు, నాలుగు, ఐదు ఎన్ని ఉంటే అన్ని రుణమాఫీ చేసింది. ఏ ఒకటేసారి ఒకటేసారి హామీ ఇచ్చే పార్టీ తొలి సంతకం దానిపైన పెట్టి ఉచిత కరెంటు మరియు ఈ రుణమాఫీ ఫైళ్ళ మీద సంతకాలు చేసి మొత్తం రుణమాఫీ చేయడం జరిగింది. మీకు చేతగానోళ్ళు మీరు, అందుకే మనకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అని చెప్పి అంటుంది. నిక్కచ్చిగా నిక్కార్సుగా పది రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను రోజు రుణమాఫీ చేయడం జరుగుతుంది. మేము మాట మీద ఉండేవాళ్ళం, మడమ తిప్పేటోళ్ళం కాదు. అందుకే ప్రజలారా గమనించండి, ఈ బక్వాస్ జూటా పార్టీలను నమ్మకండి. కాంగ్రెస్ పార్టీని మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు గారికి ఓటేసి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నేడు ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు ఏంటంటే, అన్నీ ఇప్పుడు ఇప్పుడు అధికారం పోయినాక వాళ్ళకు ప్రజలు గుర్తుకొస్తారు, రైతులు గుర్తుకొస్తారు.
మొత్తం.
అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫామ్ హౌస్ తప్ప బయటకు రాని ముఖ్యమంత్రి గారు ఇలా ఫామ్ హౌస్లకైనా బయటకు వచ్చి రైతుల అదేదో మేమేమో చేసి పడగొడతాం అన్నట్టు తిరుగుతున్నాం. ఎందుకంటే ఇంతకుముందు రైతులను పట్టించుకోలే, ఎవరిని పట్టించుకోలే. మరి ఇంతకుముందు ఏ ప్ర మీ మీ ప్రభుత్వంలో పంట నష్టపోయిన రైతులకు ఏమన్నా మీరు సాయం చేసిరా? మా ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు వడగళ్ళ వానతోని అకాల వర్షాలతోని రైతులు నష్టపోతే ఎకరాకు పదివేల చొప్పున ఆల్రెడీ అకౌంట్లో వేసేస్తుంది మా గవర్నమెంట్.
మరి మీరు ఇప్పుడు రైతులు రైతుల మీద ఇంతమంది ఇంత ప్రేమ ఎందుకు గుర్తుకొస్తుందో ఈ హరీష్ రావుకు కానీ కేటీఆర్కు కేసీఆర్కు? ఎందుకంటే అధికారం పోయినాక కళ్ళు ఇప్పటిదాకా పైన ఉండే ఇప్పుడు దిగి వచ్చినాయి, మళ్ళీ కూడా దిగి వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే తెలంగాణ రైతాంగం మొత్తం గుర్తు చూసురు, వాళ్ళు లేని ఉన్నట్టు ఏదో మీరు మీరు పదేళ్ళు అయినా కానీ అధికారంలో ఉండి ఒక్క రూపాయి మాఫీ చేయాలి. మాఫీ చేయాలంటే ఫస్ట్ టైం నాలుగు విడతలు మాఫీ చేసారు. నాలుగు విడతల లక్ష రూపాయలు మాఫీ చేయడానికి నాలుగు విడతలు అంటే ఐదు సంవత్సరాలు పట్టింది. ఆ తీసుకున్న లక్ష రూపాయలకు లక్షకు లక్ష అయినవి అవి మాఫీకి వర్తించదు. రెండో టైం కూడా మాఫీ చేస్తా అని అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి కూడా మాఫీ ఎలక్షన్ టైంలో మేము చేస్తున్నామన్నారు కానీ చేయలే. మీరు పదేళ్ళు పాలించి మాఫీ చేయకుండా పోయిన దద్దమ్మలు మీరు. వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ఇస్తుంది, ఆల్రెడీ కొన్ని మాఫీ అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు లక్ష రూపాయలు కొంతమంది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాఫీ ఆల్రెడీ వచ్చేసి రెన్యువల్ అయిపోయినాయి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐదు ఎకరాల లోపు వాళ్ళకు ఆగినాయి. అది కూడా నిన్న రిలీజ్ చేస్తే మళ్ళీ వీళ్ళేదో మళ్ళీ దీని వలన వీళ్ళకి ఎలక్షన్గా లబ్ధి పొందుతారనే అంశం మళ్ళీ ఈసీ కంప్లీట్ చేసి ఆపించిన దద్దమ్మలు ఈ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. మీరు ఇప్పుడు ఇప్పుడు మీకు ప్రజలు గుర్తుకొస్తున్నారని మేము అంటున్నాం. దయచేసి రైతాంగం కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇలా వాటికి వేస్తే ఓటు అది చెత్త కుండీలు వేసినట్టయితుంది. ఎందుకంటే గవర్నమెంట్ మాది ఉంది, కాంగ్రెస్ ఉంది కాబట్టి కొన్ని మెజార్టీ సీట్లు ఇస్తే సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొచ్చి తెలంగాణ డెవలప్ చేయవలసి వస్తుంది. వాళ్ళకి ఇస్తే ఇప్పుడు ఇంతకుముందు సామెత ఉన్నది, గాడిదకి గడ్డేసి ఆవు పాలు పిండితే ఏడుస్తాయి అన్నారు. ఇప్పుడు మేము కూడా అదే అంటున్నాం, ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది, దీనికి ఓటేసి గెలిపించి మెజార్టీ సీట్లు ఇస్తే నిధులు తీసుకొచ్చి తెలంగాణ డెవలప్ చేస్తాం. మరి ఇలా బీఆర్ఎస్కి వేసిన చెత్త కుండలు వేసినట్టే, బీజేపీకి వేసిన చెత్త కుండలు వేసిన. బీజేపీ ఇప్పటిదాకా మీరే కదా పదేళ్ళు పాలిస్తున్నారు కదా, మీ అది ఇప్పుడు మరి ఎన్ని మీరు ఇండస్ట్రియల్ తీసుకొచ్చారు, ఎన్ని ఎంతమంది యువతకు ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ఐటీఐలు తీసుకో ఎన్ని ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఎన్ని ఏం చేసారు మీరు? ఇప్పటిదాకా మీరు ఏం గుర్తు చేయలే, ఇవన్నీ రాలే చేయలే. కాబట్టి ఇదేదో మాఫియా మీది, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే మాఫియా అనేది మనం చూస్తున్నాం. అప్పుడు ఉడక నల్ల నల్ల రైతులకు నల్ల చట్టం మీద ఉడక పార్లమెంటులో బీఆర్ఎస్ సవాలు కలిసి బిల్ పాస్ చేసుకున్నారు. అప్పుడే తెలిసిపోయింది వీళ్ళిద్దరు ఒకటే అనేది. ఏదో పబ్లిక్ నాగం చేయడానికి వచ్చి హరీష్ రావు నువ్వు ఖబర్దార్ బిడ్డా, నువ్వు మెదకులు వచ్చి నువ్వు చెల్లని రూపం అయిపోయినావు, నువ్వు వీడికి వచ్చి ఏదో మాట్లాడి ఏదో చేసేస్తున్నావు, నిన్ను మెదకు ప్రజలు ఎప్పుడో తరిమి కొట్టిరు, మళ్ళీ నిన్ను ఇక్కడ అక్కడ సిద్దిపేట దాటనే కూడా మళ్ళీ మేము చేస్తామని చేస్తున్నాం. నీ అసలు మోసపూర్తి నువ్వు ఎంత డబుల్ బాయ్ మాటలు మాట్లాడుతావు మాకు అర్థమైంది బిడ్డ. ఖబర్దార్ హరీష్ రావు, జై కాంగ్రెస్.